Hi friends, welcome to Home Built with Love by Lakshmi. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ రోజుటి వీడియోని నేను స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ లాస్ట్ త్రీ సాటర్డేస్ అంటే ఆ వీడియో కొంచెం లేట్గా వస్తూ ఉంది. ఎలా అంటే నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేదండి, అందుకనేసి. శ్రావణాల్లో మనము ఫస్ట్ శనివారం కానీ రెండో శనివారం కానీ నేను టెంపుల్కి పోయింది. సో దాన్ని మినీ వ్లాగ్ అయ్యి అప్లోడ్ చేసినాను, ఎవరైనా చూడలేదంటే చూడండి. కానీ ఇది మాత్రం నేను లాంగ్ వీడియోస్ చేస్తాము. ఎలా అంటే మేబీ బెంగళూరులో ఉండే వాళ్ళకి, కర్ణాటకలో ఉండే వాళ్ళకి బన్నేరుఘట్ట నరసింహస్వామి టెంపుల్ తెలిసే ఉంటుంది. కానీ మన ఆంధ్రలో ఉండే వాళ్ళకి తెలిసిండేది కదా, దానికనేసి ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేస్తా ఉన్నాను. మేము పోయేదావల పాపం అండి, మేము పోయిన బస్సులో పోయేటప్పుడు వచ్చేటప్పుడు క్యాబ్స్ వేసుకొని వస్తుంది. బస్సులో పాపము మా కండ్ల ముందరే గాయస్ సెకండ్స్లో పాపము ఫోను దొంగతనం చేసేసారు ఫ్రెండ్స్. పాపమ ఎప్పుడు ఇద్దరు చిన్న బిడ్డలు ఫ్యామిలీ ఫుల్ ఫ్యామిలీ బస్సులో ఎక్కిండారు. టికెట్కి స్కాన్ చేస్తామని జోబులో పుడితే బిడ్డనెత్తుకోండే కదా, రెస్ట్లో తెలియలేదేమో పాపము, అన్యాయంగా ఫోన్ పోగొట్టుకొని పాపము చూస్తే ఉంటే నాకే ఒక తరా బేజారైపోయా. దానికే చెప్పేదండ ఫ్రెండ్స్, ఎవడన్నా మీరు ఎడనా దూరం భారం పోతూ ఉండారంటే అయినంత హుషారుగా మీ మీ వస్తువుల్ని ఫోన్ అయిండొచ్చు, ఆధార్ కార్డులు, వానిటీ బ్యాగు, దాంట్లో ఉండే దుడ్లు, దానికంతాను మనమే జవాబుదారి, మనము కేర్ఫుల్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సిటీలో మన బెంగళూరులో నేను చెప్తలేదు, ఇక్కడ ఆంధ్రలో కూడా ఇట్లా నడుస్తూ ఉంది. బస్సులోనే అయినంత ఇట్లా దొంగలు చాలా ఉంటారు. మీతోటికి ఇట్లా అయ్యిందా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఫర్ the first time నా కండ్లారా నేను చూసింది గాయస్. వాళ్ళు పాపము ఎక్కింది అంతేనే, ఎక్కి టూ సెకండ్స్ కూడా కాలేదు, అంత బిరీనే ఫోన్ మాయం చేసేసిండారు. ఎంత చాలాకి ఉండొచ్చు దొంగ కొడుకులు పాపము, వాళ్ళు ఎంత కష్టం పడి ఉంటారో ఆ ఫోన్ తీసుకునే అది. ఫ్యామిలీ మ్యాన్ అంటే అర్థం చేసుకోకుండా ఒక్కొక్క రూపాయి కూడా వాళ్ళు కూడబెట్టుకొని పాపం ఏమో పొనికి తీసుకొని ఉంటారు. ఇట్లా దొంగతనం చేసి తినేదాని నుంచి వీళ్ళకి అది ఏమొస్తుందో తెలియదు, కష్టం పొడి దుర్షే యోగ్యతం లేదు అని మీటికి ఏడన్నా భిక్ష పెట్టుకొని తినుకోనాలా గైస్ కదా. నాకు నిజంగా చాలా బేజారాయా. దేవస్థానం పోయినోడే అంటే ఈకి తను ఇట్లే అయ్యా. పోయిన సతి యాక్సిడెంట్ చూస్తుంది గాయస్, స్పాట్లోనే డెడ్. నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనం ఇంట్లో ఉంటాము, మనం రోజు బాగున్నామంటే నిజంగా యా జన్మం పుణ్యమో మనకు తెలియదు. దేవునికి అయినంత మన చేతిలో అయినంత పూజలకి ఇచ్చేది, కానీ దేవునికి పూజకి ఇచ్చే కాలేదంటేనో సరే మీ చేతిలో ఏడన్నా కనబడితే పేదోళ్ళు వాళ్ళకి ఉగ్గు రూపాయి ఇయ్యండ, ఒక ఒక పూట అన్నం దానం చేయండి, దానంత పుణ్యము ఇంకేది ఇచ్చే ఛాన్స్ లేదు గైస్. సో వస్తే ఇంకా ఇక్కడ వచ్చి పూచమానంతా తీసుకుంటే మా ఎక్కోళ్ళు ఇంకా వచ్చిండ్లే, వాళ్ళ కోసం కాసుకొని ఈడ నిలుచుకొని ఉంటే.
ఫస్ట్
టెంకాయ తీసుకోవాలని ఎట్లా ఆడ తీసుకొస్తావా?
పెద్దగా తీసుకొస్తావా?
తీసుకుంటావా?
అదే అవి నిన్నే కాసుకుంది. చిన్నకాయలు ఇస్తావా? నాలుగు చిన్నకాయలు తీసుకోదా? తీసుకొస్తా వద్దా?
మో వద్నే.
అది తీసుకొస్తానంట.
ఏడాది ఏడాది వచ్చినాడు మీ దగ్గర తీసుకోలేదు మేము, ఇత్తు ప్రూఫ్ ఉంది.
ಡ್ಯಾಡ್, ಅನ್ನ ತಿಂತವೆ. ಡ್ಯಾಡ್, ಅನ್ನ ತಿಂತಾ ಇದ್ದಾವೆ.
అవును, ఇక్కడ ఇక్కడ.
ಅಮ್ಮ, ಒಂದು ಕೋತಿ ನೋಡಿ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದೆ, ತಿಂತಾ ಇದೆ.
అయ్యో నాకు భయం.
ಬಾದ, ಮುಂದೆ ಬಾ, ಮುಂದೆ ಬಾ. ಓಡಿ ಕೂಯಿ
ఇక్కడ యాక్చువల్లీ శనివారం కదా ఫ్రెండ్స్, లాస్ట్ శనివారము జాతర ఎంత అవుతుంది ఇక్కడ అంటే నాలుగో శనివారము. మేము పోయింది మూడో శనివారము. ఫస్ట్ శనివారం వచ్చేసి నియర్ మా ఇంటి దగ్గర ఉండే దేవస్థానం పోయింది, అది శనిమాత్మ దేవస్థానము. రెండో శనివారం వచ్చేసి వెంకటరమణ స్వామి దేవస్థానం పోయింది సర్జాపురంలో. ఇది మూడో వారము. ఈ కిత మేము బన్నేరుఘట్టకు వచ్చినాము. Bannerghattaలో నరసింహస్వామి మా ఇంటి దేవుడు గాయస్. సో కదిరికి పోయే కాకుంటేను ఏడాది మేము Bannerghattaకు వచ్చి ఈ నుంచి తీర్థం తీసుకొని పోయి ఇంటంతా ప్రోక్షణం చేసి ఇంట్లో పూజ చేసి ఇంట్లో ఎడబెట్టి అవుడు మేము శ్రావణాలు అనేది ఇట్లా కంప్లీట్ చేసుకుంటాము. యాక్చువల్లీ ఈ ఏడాదిలో నేను రెండు కిత్తాలు బన్నేరుఘట్ట, రెండు కిత్తాలు కాదు గైస్, నాలుగు కిత్తాలే అయిపోయా దేవస్థానంకి. పుణ్యం కదా, పదే పదే వస్తామంటే దేవునికి మన పైన అంత ఒక ప్రీతి వచ్చింది, దేవుని కృపే మన పైన ఉంది అనే ఒక ఆశీర్వాదం ఉంది దేవునిది అనేది ఒక ఇది. మనము బెట్టము ఎక్కెక్కే కష్టం పడతాము, కానీ ఎక్కేటప్పుడు కూడా మెట్లు ఒక్కొక్క మెట్టుకిను పసుపు కుంకుమ పెట్టి వాళ్ళు అరకే అంతా చేసుకుంటారు, ఒక్కొక్కరు కర్పూరం అంటించుకొని పోతూ ఉంటారు. ఏమో వాళ్ళ వాళ్ళ అరకేలు ఉంటాయి కదా గైస్, సో అట్లంతా చేసుకొని పో నిజంగా గ్రేట్ తెలుసా. కానీ నేను యాపొద్దు ఇట్లా అరకేలు ఎలా అంటే మనము అరకే చేసుకునేది ఒక లెక్క అయితే దాన్ని తీర్పేది ఉంది కదా, బై ఛాన్స్ మనం అరకే ఒత్తుకుంటాము, మర్చిపోతే దానట్లా పాపం ఇంకొకట్లేదు.
మనం ఏమైనా అరకే ఒత్తుకోయినామంటే దాన్ని ఒక బుక్లోనో లేకపోతే ఏడనో రాసి పెట్టుకోనాలా. అది అయిన తక్షణమే ఆ ఒక కోరిక ఏముంటుంది కదా దేవునికి, మనం ఏం అర అరుచుకుంటాం కదా, దాన్ని పోయి ఆ ఒక దీన్ని చేసుకొని రావాల్సి ఉంటుంది. దానికే నేను యూజువల్ ఇట్లా అరకెలు చేసుకునేది అట్లా అంతా చాలా కమ్మినే. కష్టము అని వస్తే దేవుడా నా చేతిలో అయ్యేది తప్ప నాకంత శక్తి లేదు, నువ్వు ఈ కష్టాలను ఇంకా దూరం చేయప్ప స్వామి అనే మొక్కుంటాం మేము. అయినంతూ నేను మొక్కేది రాఘవేంద్ర స్వామిని, ఆ దేవుడు రాఘవేంద్ర స్వామి, శ్రీకృష్ణుడు. కృష్ణన ఒక్కొక్క వాక్యము ఉంది కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ముత్తు. ఆ ఒక ఇప్పుడు ఏమన్నా నాకు చాలా బేజారు ఉంటుంది, లేదా లైఫ్లోనే ఏమో ఒక డిసిషన్ తీసుకునేకి నాకు డబల్ మైండెడ్ వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకోనాలా డిసిషన్, యావది తీసుకోనాలా అని. ఆ టైంలో నేను ఏమి చేసేలేదో దేవుణ్ణి కళ్ళు మూసుకొని రాఘవేంద్ర స్వామిని శ్రీకృష్ణుని మొక్కుంటాను మనసులోనే. నాకు ఆటోమేటిక్గా ఒక దీంట్లో మాకు సూక్ష్మల తర తెలుస్తుంది. ఎలా అంటే నేను ఒక రేకీ ప్రాక్టీసర్ అయ్యి నాకు రేకీ వస్తుంది. సో చక్రాలంతా మనము యాక్టివేట్ చేసుకునేది ఎట్లా, ఇవన్నీ కొన్ని నేర్చిండే దాని నుంచి నాకు కూకొని ధ్యానంలో కూకొని నా డిసిజన్ నేను ఏం చేయాలా అని దాంట్లో క్వశ్చన్ పెట్టినప్పుడు నాకు ఆన్సరు దేవుండ్లే ఇచ్చిస్తారు. సో నేను చెప్పేదంతే, అందరూ నేరండా అని చెప్తలేదు, అందరూ దేవుడు మనకి దావ అనేది చూపిస్తాడు. ఇప్పుడు ఒక కష్టం అని పెట్టిన మీటికి దానికి పరిహారం అనేది ఉండే ఉంటుంది. దాన్ని మనము మనమే పుడుక్కొని దాన్ని క్లారిఫై చేసుకోనాలా. జీవనంలో అడ్డి ఆతంకాలు అన్నీ వస్తూ ఉండవి అంటే దాని అర్థము మనకి ఏమో ముందర కాసింది, అది మంచిదన అయిండొచ్చు చెడ్డదన అయిండొచ్చు. దానికి మనం యూట్ని ఇంకా ఎట్లా ప్రిపేర్ కావాలా, దాన్ని ఎట్లా చేస్తే మనకు అది ఎఫెక్ట్ అయ్యలేదు చెడ్డదైతే, మంచిదైతే దాన్ని ఇంకా ఎంత బాగా మనము ఇంప్లిమెంట్ చేసుకోనాలా, ఇట్లా మనము యోచన చేయాల్సి ఉంటుంది. నిజంగా అది ఆ దేవుని పుణ్యమో లేదా నా యా జన్మ పుణ్యమో తెలియదు, ఎన్నో విద్యలు నేర్చే అవకాశము ఆ దేవుడు నాకు ఇచ్చిండాడు, నేర్చినాను. కొన్నిసార్లు అయితే మీరు నమ్మలేదు గైస్, ఎన్నో కితలో నాకు ముందర ఏమవుతుంది అనేది కూడా తెలిసిపోతుంది తెలుసా. నేను మా యజమానికి అదే చెప్తా ఉంటాను, ఏమన్నా నాకు ఐడియా వస్తుంది తక్షణమే నేను చెప్పేస్తాను, వాళ్ళు చెప్పిన తక్షణమే రావంచి జాగ్రత్త పడతారు. మీరు నమ్మలేదు, ఎన్నో విచారాలు అట్లా మాకు ఈ కండ్ల ముందరే నడిచిండవు గాయస్. అది పవాడాలా లేదా దేవునిది ఒక లీలేనా నాకు తెలియదు. ఎన్నో పవాడాలు గైస్. మీకు అదేమన్నా కావాలా అక్క చెప్పండి, మీ పవాడ పవాడాలు మీ జీవనం జీవితంలో నడిచిండేవి రాఘవేంద్ర స్వామిని పూజ చేసిన మీటికి అని మీరు ఏమైనా అనుకుంటే మీరు కమెంట్ చేయండి, నేను డెఫినెట్లీ షేర్ చేస్తాను. నా లైఫ్లో ఆ రాఘవేంద్ర స్వామి ఎన్ని పవాడాలు చేసినారో అది మాటల్లో చెప్పకలేదు. సో మీకు ఒక ఇన్స్పిరేషన్ కావచ్చు, కావాలి అంటే ఎవరైనా కమెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. సో ఇంకా యూజువల్లీ మేము పూజ తెస్తే ఏం చేస్తాం గైస్, ఎత్తుకోపోతాము లోపలికి. లోపల ఏం చేస్తారు, దేవునికి చేస్తారో లేదో తెలిసలేదు. దానికి మేమేం చేస్తామంటే ఇక్కడ గరుడు గమ్మం పెట్టింటారు కదా, గరుడు గమ్మమే ఫస్ట్ దేవుని కింద, అంటే దేవుని దాట్ దేవుని చూసేకపోవాలంటే గరుడు గమ్మని మనము దాటుకొనే పోవాల్సి ఉంటుంది. గరుడు గమ్మం దగ్గర మనం ఏమే చెప్తానో దేవుని గంట డైరెక్ట్ పోతుంది. ఎలా అంటే గరుడు గమ్ము దేవునికి ఎదురుగా ఉంటుంది. ఈ గరుడు గమ్ము పోయి దేవునికి చెప్తుంది, చూడే స్వామి మీ భక్తులు ఇట్లా వచ్చిండారు, వాళ్ళు పాపం ఏడ్చుకొని ఇక్కడ నిలుచుకొని ఉండారు, మీకు దగ్గర ఏమో చెప్పాలంట అని మనం ఏమైనా ఏ దేవుని కన్వే చేసి ఉంటాం కదా, ఆ ఒక్క మెసేజ్ని డైరెక్ట్గా ఈ ఒక గరుడు గమ్మము దేవునికి పంపిస్తుంది అనే ఒక నమ్మకము. మేము ఎవడు వచ్చినాడు మేము ఈ గరుడు గమ్మానికే పూజ చేస్తాము. దేవుని దగ్గర మాకేమైనా ఉంటే అక్కడ లోపలికి పోతాం కదా గాయస్. సో దేవుని ముఖం చూసిన తక్షణమే మనకు అంతా మర్చిపోతుంది. అదే మనము గరుడు గమ్మం దగ్గర అంతా చెప్పుకుంటే నాకు ఇట్లుంది తండ్రి, నేను ఏం చెయ్యాలా, మాకు ఇంకా మంచి చేయి, మేము ఇంకొకరు అందరికి మంచి చేసే అంత శక్తి చాలు మాకి, మేము ఒక నలుగురికి మా చేతిలో అయ్యేంత పెట్టే అట్లా అవకాశం ఈ తండ్రి అని మనము వేడుకొని ఉంటాము. ఆ దేవుని దయే ఇప్పుడు నలుగురికి పెట్టే భాగ్యమన ఇచ్చిండాడు. దానికి నిజంగా నేను గ్రాటిట్యూడ్ ఉన్నాను. అండ్ ఇవిడంతూ మేనిఫెస్టేషను, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇవన్నీ చాలానే నడుస్తూ ఉంది. నేను కూడా మేనిఫెస్టేషన్ అవంతా వీడియోలో చేస్తాను. మీకు లేదక్క మాకి చెప్పియండా, మాకు యూజ్ అవుతుంది మేనిఫెస్టేషను అని ఉంటే దాన్ని కూడా కమెంట్ చేయండి. ఈ లెవెన్ ఇలెవెన్ మేనిఫెస్టేషన్ అందరికీ వర్క్ అయింది, ఈవెన్ నాకు కూడా వర్క్ అయింది. మీకు కావాలి అంటే మేనిఫెస్టేషన్స్ వీడియోస్ కమెంట్ చేయండి, నేను సపరేట్గా అది వీడియో కూడా నేను షేర్ చేస్తాను. తెలిసి తెలియకుండా నా తెలుగులో ఏదైనా తప్పు ఉంటే మీ కడుపులో వేసుకోండి. ఎలా అంటే మేము కన్నడ మాట్లాడతాం ఇంట్లో, మాకు వచ్చే తెలుగులోనే నేను వీడియో చేస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ కావాలా దానికే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. లేడీస్ ఏమిట్లను కమ్మిగా ఉండకూడదు, ఏమైనా ఒక పని చేస్తూ ఉండాలా. ఇంటికి మంది అనే ఒక సన్న సన్న సన్నగా అయితేనూ సరే ఒక రవ్వంచన కాంట్రిబ్యూషన్ ఇయ్యాలా అనే ఒక ఆశ అంతేనే. సో నాలాంటి ఎన్నో యూట్యూబర్స్ హౌస్ వైఫ్స్ ఉండారు, వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి, నాకు కూడా సపోర్ట్ చేయండి. చిన్న చిన్న యూట్యూబర్లు, నేను పెద్దగా చెప్పేదో చిన్న చిన్న యూట్యూబర్స్లో ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండా. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండా, మేము మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాము. అప్పుడు మీరు పెరగచ్చు, మేము పెరగచ్చు కదా ఫ్రెండ్స్. పెరుగుదాము, ఒక్కొక్కరే పెరిగే బదులు అందరూ ఒట్టుగా జట్ల పెరుగుదాము, అందరూ బాక్కండా, అందరూ అర్నింగ్స్ చేసేట్లు కానీ కదా ఫ్రెండ్స్. ఒకరికొకరు మనమే సపోర్ట్ చేసుకోలేదంటే ఇంకెవరు చేస్తారు కదా. సో దయచేసి చెప్తాను, రిక్వెస్ట్ అని అనుకుండా సబ్స్క్రైబ్ చేసి మా ఎట్లా ఆడబిడ్డలకి సపోర్ట్ చేయండి.
మీ నుంచి సన్న పుట్ట ఒక అర్నింగ్ అన్న మాకు వస్తే మిమ్మల్ని నెనుసుకుంటాము. సో ఇది ఇంత చెప్పాలి అనుకున్నాను ఫ్రెండ్స్. సో పదే పదే సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే మీకు బేజారేమో కదా ఫ్రెండ్స్. నడి
ಹಾಂ, ಸ್ವೀಟ್ ಬೇಡ ಬಾ.
పోత్మి, దర్శనం ముగిసుకుంటుమి, ప్రసాదం ఇచ్చిరి తింటిమి. అదైన మిటికే అక్కడ మా సబ్స్క్రైబర్స్ గాయస్, నిజంగా నేను ఇది అనుకునే ఉండలేదు, మన తెలుగు వాళ్ళు కూడా బెంగళూరులో ఉండారు, నాకు ఇంత సపోర్ట్ ఇస్తారని నిజంగా అనుకోలేదు. అక్కడ ఇప్పుడు నక్కొని మాట్లాడుతుంది కదా, వాళ్ళు యాక్చువల్లీ పైనకి వచ్చిండ్రి. అయినా వాళ్ళు చెప్పి అక్క మేము నేను యూట్యూబ్లో చూసినాను అక్క అంటే, నేను అనుకొని అవును నాది ఛానల్ ఉంది అని అని చెప్తుంది వాళ్ళకి. అవన్నీ అనుకొని మేమంతా సబ్స్క్రైబ్ చేస్తాం అక్క, మీకు సపోర్ట్ చేస్తాము అంటే ఎంత ఖుషి అవుతుంది కదా ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా చెప్పినాడు. దానికి నేను చెప్పేది సపోర్ట్ చేయండి, మనకు మనమే సపోర్ట్ చేసుకోలేదంటే ఇంక వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తారా? మనోళ్ళు మనమే పెరిగిపోయాలా కదా ఫ్రెండ్స్. అది నా రిక్వెస్ట్. ఇంకా ఆడంతా కూకొని ఒక రౌండ్ సేపు, అదే మా దేవస్థానాలకు పోతే ఒక రౌండ్ సేపు కూకొని ఏమో ఒక సమాధానము ఆడపోతే మనసుకి ఒక ఒక రిలాక్సేషను, అక్కడ ఉండే పాజిటివ్ వైబ్ ఏమి ఉంటుంది కదా, ఆ వైబ్ని ఎక్స్పీరియన్స్ చేసే కూడా అడుక్కొని వచ్చిండాల. అందరికీ దేవస్థానాలకు పోయే కయ్యలేదు. పోతా ఉన్నామంటే నిజంగా అర్థం చేసుకోండా, మీ అట్లా పుణ్య పుణ్యం చేసిన వాళ్ళు వేరే వాళ్ళు లేదు అని. ఇప్పుడు వాపస్ దిగేసి పోతాన్నాము. ఇక్కడంతా దర్శనం చేసుకొని మీటికి కింద చంపకధామ అని అంటే వెంకటరమణ స్వామి దేవస్థానం ఉంది. ఇప్పుడు ఆడకపోతున్నాము. ఎంత బాగా అలంకారం చేసిండారో మీరే చూడండా.
ಓಯ್ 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 ಓಯ್.
నడిరి రీ రీ. సో చూస్తారు కదా వెంకటరమణ స్వామి, అక్కడ మాత్రం వీడియో కంపల్సరీ తీసేయట్లేదు. పైన మాత్రం నరసింహస్వామి కొండపైన ఆ పురోహితులు ఏముండరు కదా ఫ్రెండ్స్, వాళ్ళు మా యజమానులకి తెలిసిండే వాళ్ళు. మేము ఏడాది ఏడాది వస్తూ ఉంటాము, ఏడాదికి చాలా టైం వస్తూ ఉంటాం కదా, సో అట్లే వాళ్ళకి తెలుసు, అయ్యవర్లకి పరిచయం ఉండారు. దానికనేసి వాళ్ళని అడిగేసి నేను తీసుకుంటుని వీడియోని. కానీ కింద అలోలే, తెలిసిండే వాళ్ళకి అలో లేదు, తెలియకుండే వాళ్ళకి అలో లేదు. ఇంకా దర్శనం అంతా ముగించుకొచ్చిన వీటికి బురుగులంట అవి ఇవి, మా మా పరిగానికి ఆట సామాన్లు, పరిగాడు అంటే మా అబ్బాయి, మా కొడుకు పేరు పర్యంత్ అథర్వ అనేసి మేము ప్రీతి నుంచి పరి అని పిలుస్తాము. వాడు మాత్రము ఏడన పోతేను నువ్వు ఫస్ట్ యూత్లకు వచ్చిన తక్షణమే ఆట సామాన్లు తీసుకొని ఇడాలా సరే అనేసి తీసుకుంటుమి. తీసుకుంటే ఇది ಯಾವುದో ఒక టార్చ్ ಥರ ఉంది, చాలా యూనిక్ ఉంది. అది ఎట్లంతా ఇవ ఇట్లా అంతా రెడీ చేస్తారో, ఇట్లా వాటిని చూసి బిడ్లు ఎంత బిరిన అట్రాక్ట్ అయిపోతారో, ఇది కానే కావాలా అనే తర. సరే ఇంకొచ్చినామని మిటికి తీసికుంటే ఇడుస్తారా ఇడ్చలేను అనేసి తీసిస్తుంది. తీసిచ్చిందంతా ఆయన మిటికి తిరిగా వాపసు వచ్చేటప్పుడు కార్ బుక్ చేసుకుంటున్నాం. ఎలా అంటే పోయేటప్పుడు అయితే మేము అర్లీ మార్నింగ్ పోయింది గైస్. సో అర్లీ మార్నింగ్ అంటే ట్రాఫిక్ ఉండేది అండ్ బస్లో రష్ ఉండేది, ఖాళీ ఉంటుంది. అదే మనం ఇప్పుడు పొదిన్నర అయింది ఫ్రెండ్స్ మేము దర్శనం అంతా చేసుకొని పూజ అంతా అయ్యేతలకి. ఆ పొదిన్నరకి మేమేమైనా బస్సు ఎక్కినామంటే ఇంటికి వచ్చేతలకి మూడు గంటలు కావాలా. దానికి ఇది అయ్యే పని కాదు. ఎలా అంటే మా యజమానులకి డ్యూటీ వేరే ఉండే, సో ఆఫీస్కి పోవాలి కదా, దానికనేసి క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో పోయేస్తాము అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తామి. సో ఇంటికి వచ్చిన మిటికి తిరగా మా యజమానులు పాపము ఫ్రెష్ అప్ అయ్యి తిరగా వాళ్ళ ఆఫీస్కి పోయి, అది అయిన మిటికి నాకే ఉంటుంది కదా ఇంట్లో పనులు అది ఇది. సో పరి మా బిడ్డని పండేసేసి నేను ఇంట్లో పని చేసుకొని నేను అని చెప్పి పనుకుంటున్నాయి. కానీ అవతలపై దుడిసే మగోళ్ళకి నిజంగా చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్. మనం అనుకున్నట్లు కాదు. మనమన ఇంట్లో రెస్ట్ తీసుకుంటాము, కానీ పాపము వాళ్ళు మగోళ్ళు అవతలపై దుడిచేవాళ్ళు చూడండి, పొద్దున్నే లేస్తుంది జల్దీనే పూజకు పోతుంది ముగించుకొని. మనమైతే ఇంట్లో ఉంటాము, కొంచెం రెస్ట్ అన్నా తీసుకుంటాము పొనంతా. అట్లనేసి మనము గ్రేట్ కాదు అని నేను చెప్తలేదు. మనమన ఇంట్లో పని చేసి కొంచెం రెస్ట్ అన్నా చేస్తాము. అదే పాపము మగోళ్ళకి తిరిగా వాపస్ పనుకు పోవాలా, నైట్ వస్తారు. ఆ వచ్చినోడనా నెమ్మదిగా వాళ్ళ జట్లా కూకొని ఒక రెండు మాట్లాడితే వాళ్ళకి ఎంత ఖుషి అవుతుంది కదా ఫ్రెండ్స్. దయచేసి ఆలో మొగుడు ఏమే ఉండి జగలాలో హస్బెండ్ బయటికి పోతా ఉండారంటే నగ్నొక్కొని పంపించండి, ఇంటికి వస్తేనో అంతే నగ్నొక్కొని welcome చేయండి. ఎన్నో ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తెలుసా ఫ్రెండ్స్ ఈ యొక్క స్మైల్ అనేది. మేమును పీకలాడతాం లేదు అని చెప్పలే, కానీ పీకలాడింది ఒక రవని చెప్కే మా యజమానులు ఏమైనా ఇల్లిడిచి అవతలకి పొనుకుపోతా ఉండారు అంటే నాకు ఎంతే కోపం ఉంటేనో నేను నగ్నక్కని వాళ్ళకి ఒక బాయ్ చెప్పి సరే మాసరికి జల్దీ రాండా అని చెప్పేసి పంపిస్తాను. వాళ్ళు అంతేనే, వాళ్ళకి కోపం ఉంటేను కూడా పోయేతాడు పైస వస్తానమ్మా హుషారు ఇంట్లో ఏమైనా ఉంటే ఫోన్ చేయి, ఇంట్లో ఒకటే ఉంటాం కదా ఫ్రెండ్స్, ఫోన్ చేయి నీకేమైనా లోన్లీ ఫీల్ అయితే, లేదంటే పనుకో రెస్ట్ చెయ్యి అని చెప్పేసి పోతారు. అదే ఈవినింగ్ వచ్చినాడు ఖుషి ఖుషిగా ఎట్లుండే ఈ పొద్దున్న డే ఫుల్ ఏమేమి ఆయా అని కూకుని అడగండా. ఆమెకు మీరు అట్లా రూఢి చేసేదాని నుంచి వాళ్ళు వాపస్ మిమ్మల్ని అడుగుతారు, ఇప్పుడంతా ఎట్లుండే నీకు ఆరాంగా ఉంటవా. సో ఇంతే కదా అండర్స్టాండింగ్. సో ఇంక ఇంటికి రీచ్ అయ్యాము. సో ఇదే ఇవాళ వీడియో. ఎలా అనిపించింది కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.